Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్లో అయితే నేను 15 రోజులకు ఒకసారి లేదంటే నెలకు ఒకసారి నేను దేవుడి పూజా మందిరాన్ని ఏ విధంగా క్లీన్ చేసుకుంటాననేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. అలానే ఇత్తడి రాగి సామాన్లు మనం చెయ్యి పెట్టి ఎక్కువ శ్రమ పడకుండా చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా ఈరోజు వీడియోలో చూపించాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ మాకుండే పూజా మందిరం అయితే చాలా చిన్నది, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. గోడకి ఈ విధంగా ఎల్బెన్స్ పెట్టి ఈ విధంగా చిన్న ఇది చెక్కదైతే పెట్టుకున్నాము పీస్ని. ఇంకా అదైతే ఈ విధంగా ఈజీగా తీసేయడానికి అయితే వచ్చేస్తుంది. ఇంకా తీసేసి ఈ విధంగా పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ధూళి చిన్న చిన్న డస్ట్ లాంటిది ఉంటే అదంతా దులిపేశాను. తీసేసి మళ్ళీ ఆ స్లేట్ని అయితే నీట్గా క్లీన్ చేసి అయితే మళ్ళీ ఆ ప్లేస్లో అయితే పెట్టేశాను ఈ విధంగా. ఇంకా పెట్టేసిన తర్వాత ఆ చెక్కకి ముందు వైపుగా నేనైతే తొలి నార్మల్గా ఉంచేసేదాన్ని. మొన్న శ్రావణ మాసంలో ఈ విధంగా బొట్లు అవి పెట్టాను అనమాట. ఇంకా అది బాగుందని చెప్పి చూడడానికి గట్టా ఇంక ఇదే విధంగా పసుపు అది రాసేసి వాటిపైన ఈ విధంగా కుంకుమ అలానే బియ్య పిండితో అయితే బొట్టుల్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇది చెక్క పీస్ కనుక నీట్గా ఉండిపోతుంది అనమాట ఎక్కువ రోజులైనా సరే. ఇంక ఈ విధంగా కుంకుమతో అలానే బియ్య పిండితో అయితే చిన్న చిన్న బొట్టులాగా అయితే పెట్టేశాను. ఇంకా అలానే నేను ఇక్కడ చూపించిన ఈ పూజా మందిరం అంటే మాదైతే ఈ విధంగా గోడకు ఉంటుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా ఉంటుంది కనుక నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా అలానే ఇత్తడి రాగి సామాన్లు మనం చింతపండు పెట్టి ఎక్కువ శ్రమపడి చేత్తో తోమకుండా చాలా సింపుల్గా ఎలా చేయాలనేది కూడా చూపించాను. అదే ఆ క్లిప్పింగ్ అయితే లాస్ట్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్లు చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి రికమెండేషన్లో వెళ్తుంది. వీడియో నచ్చినట్టయితే చివరి వరకు చూసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఈ విధంగా అయితే బొట్లు అవి అయితే పెట్టేశాను. ఇంకా అలానే ఫొటోస్ని కూడా నీట్గా ఆ ముందు పెట్టిన బొట్లు అవి ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా దులిపేసి నీట్గా తుడిచేసి ఇంకా 2 క్లాతులు అయితే పెట్టుకున్నాను. ఒకటి తడి క్లాత్ అలానే ఒకటి పొడి క్లాత్ పెట్టుకొని ఫొటోస్ అన్నింటినీ ఫస్ట్ తడి క్లాత్తో నీట్గా శుభ్రం చేసేసి నెక్స్ట్ అయితే పొడి క్లాత్తో నీట్గా అయితే తుడుచుకున్నాను. తుడుచుకొని ఇంకా వీటికి బొట్లు అయితే నేనైతే ఇక్కడ పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టాను. మీరు పసుపు పెట్టడం వల్ల మనకి కొద్ది రోజులు అయ్యాక నలుపులా వచ్చేస్తుంది అనమాట. కనుక మీ దగ్గర గంధం ఉంటే గంధంతోనే పెట్టండి. నా దగ్గర ప్రస్తుతానికి గంధం అయిపోయింది, అందుకని చెప్పి నేను ఫస్ట్ పసుపుతో పెట్టి దానిపైన అయితే కుంకుమ అయితే పెడుతున్నాను. గంధం ఉంటే గంధంతోనే పెట్టుకోండి, నీట్గా ఉంటుంది ఎక్కువ రోజులైనా సరే. ఇంక ఈ విధంగా ఫొటోస్ అన్నింటికి బొట్లు అయితే పెట్టేసి వాటి ప్లేసుల్లో అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను అనమాట.
ఇంకా అలానే మాకు పూజా మందిరం అనేది ఈ విధంగా మేము గోడకు పెట్టుకున్నాం కనుక ఈ పూజకు సంబంధించిన అగరబత్తులు కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా, పసుపు కుంకుమ ఇలాంటివన్నీ, అవన్నీ నేనైతే టీవీ మాకు ఉండే టేబుల్ కింద అయితే ఈ విధంగా కబోర్డ్స్ లాగా అయితే ఉంటాయన్నమాట. దీంట్లో అయితే పెట్టుకుంటాను. ఇది కూడా నేను పూజా మందిరం క్లీన్ చేసినప్పుడే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. ఇది కూడా ఫస్ట్ ఈ విధంగా పసుపు కుంకుమ అన్నీ ఈ విధంగా వేసి అయితే పెట్టుకుంటాను. వీటన్నింటినీ ఫస్ట్ ఖాళీ చేసేసి పెయింట్ బ్రష్తోనే మొత్తం బూజులాంటిది అదంతా తీసేసి ఒక క్లాత్తో నీట్గా ధూళంతా తుడిచేసాను. తుడిచేసి మళ్ళీ వీటిని అయితే పెట్టేస్తాను. దీనిపైన ఒక స్లేట్ లాగా ఇలాగా లాగింది అయితే ఉంటుందన్నమాట. దాంట్లోన మిగతావి మన ధూప్ స్టిక్స్ ఇలాంటివన్నీ అయితే దాంట్లో పెట్టుకుంటాను. అది కూడా ఈ నేను పూజా మందిరం ఎప్పుడైతే క్లీన్ చేస్తానో అప్పుడే ఇవి కూడా క్లీన్ చేసుకుంటాను, ఈ కిందది మీదది కూడా. మాకు పూజా మందిరం కింద అలా ఏం సపరేట్గా లేదు కనుక ఇంకా నేను వీటిని అయితే సపరేట్గా ఈ విధంగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అక్షంతలు ఒత్తి ఇలాంటివన్నీ కూడా ఈ విధంగా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. మనకి స్పైసీ బాక్సులు అవి ఉంటాయి కదా, అలాంటిది ప్లాస్టిక్ బాక్స్లో. ఇంకా ఈ విధంగా అన్నిటిని అయితే నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తున్నాను. ఎక్స్ట్రావి దీపపు కుందులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇక్కడ పెట్టేస్తాను. క్యాండిల్స్ ఇలా. అలానే మనం పూజకి యూజ్ చేసే ఆయిల్ బాటిల్ కింద ఈ విధంగా ఒక బౌల్ ప్లాస్టిక్ది ఉంటే అది పెట్టేసి దాంట్లో అయితే ఆయిల్ బాటిల్ పెట్టుకున్నాను. ఇంకా పైన అయితే దీంట్లో అగరబత్తీలు ఇంకా మ్యాచ్ బాక్సెస్ అవన్నీ అయితే ఇందులో ఉంటాయి. ఇవి కూడా చల్లా చెదరైపోయాయి అనమాట. వీటిని కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసి మళ్ళీ వీటి ప్లేస్లో ఇవైతే పెట్టేస్తాను.
ఇంకా అగరబత్తీలది అయితే కింద దీంట్లో అయితే పెట్టేశాను అనమాట. పైన రోజు తీసేటప్పుడు కొద్దిగా మొత్తం ఇదైపోతుందని చెప్పి. ఇంకా రాగి ఇత్తడి సామాన్లు చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలన్నది అయితే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూస్తునేటప్పుడు వస్తే అలా చూశాను అనమాట. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే చేశాను, భలే వర్క్ అయింది నాకైతే. ఇంకా ఫస్ట్ అయితే వాటర్ యాడ్ చేసుకొని వాటర్లో కొద్దిగా చింతపండు, వాడేసిన నిమ్మకాయ తొక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసి ఈ విధంగా మరిగేటప్పుడు మనకు రాగి ఉంటాయి కదా, చెంబులు కానీ ఏవైనా రాగివి ఇత్తడి సామాన్లు ఏవైనా సరే ఈ విధంగా అయితే పెట్టుకుంటే మీకు ఆల్రెడీ డిఫరెన్స్ తెలిసే ఉంటుంది. ఇలా పెట్టి తీస్తే సరిపోద్ది అనమాట, నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇక్కడైతే మీకు రాగి చెంబులు అలానే ఇత్తడి కూడా చేసి చూపించాను చూడండి. చాలా నీట్గా చాలా తొందరగా అయితే క్లీన్ అయిపోతుంది అనమాట. ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ పట్టి గట్టిగా పామకుండా ఈ విధంగా ముంచి తీస్తే సరిపోతుంది. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయేవి. నేనైతే నార్మల్గా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే చేశాను అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఇదే విధంగా మిగతా రాగి చెంబులు అలానే ఇత్తడివి ఇలాంటివన్నీ అయితే క్లీన్ చేశాను. అలానే మనకి ఇత్తడివి ఇప్పుడు దీపం పెట్టుకునే కుందులు అవి ఉంటాయి కదా, వాటిలో మనం ఆయిల్ అది వేసి పెడతాం కనుక అవి కొద్దిగా మరకల్లాగా అయిపోతాయి కదా, అలాంటివి కొద్దిగా వదలవు అనమాట. ఇవి మెరుపులాగా వచ్చి ఈ విధంగా మొత్తం రాగి ఇత్తడి ఈ విధంగా క్లీన్ అవుతాయి. కానీ అలాగ ఆయిల్ పట్టిన మరకలు అలానే కొన్ని రోజులకి ఇత్తడివి రాగివి గ్రీన్ కలర్ మరకలు అలాంటివి అయితే వదలవు, మనం వేరేగా అది క్లీన్ చేసుకోవాలి. ఇలాంటివి అయితే నీట్గా మెరుస్తూ భలే వస్తున్నాయి అనమాట. నేను ఇత్తడివి కుందులు ఉంటాయి కదా దీపం పెట్టుకునేవి, అవి అయితే బాగా క్లీన్ అయ్యాయి. కాకపోతే ఆయిల్ పెట్టుకునే మరకలు లాంటివి ఉంటే వాటిని స్టీల్ పీస్తో నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసుకున్నాను అనమాట. భలే క్లీన్ అవుతున్నాయి. ఇక్కడ ఇంకొక చెంబును కూడా పెట్టేసి అయితే మీకు చూపిస్తున్నాను, ఇదిగోండి. అలానే ఇది స్టవ్ ఇలా మరిగేటప్పుడనే కాదు, నార్మల్గా వేడైన తర్వాత కూడా పక్కకు తీసి కూడా పెట్టుకోవచ్చు, మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. మీకు ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది.
ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మనకి ఏవైనా చిన్న మరకలు లాంటివి ఇలాంటివి ఏమైనా ఉన్నట్టు అనిపిస్తే ఈ విధంగా అందులో వేసిన నిమ్మ తొక్కలతోటి ఈ విధంగా రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది ఇది. ఈ టిప్ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇంకా లోపల వైపు అయితే కొద్దిసేపు వాటర్ వేసి వదిలేసి కొద్దిగా పామాలన్నమాట. అవి చెయ్యిలు గట్రా మనం పెట్టేటప్పుడు ఇదవ్వవు కనుక, డైలీ రుద్దాం కనుక అవి లోపల వైపు అయితే అంత తొందరగా వదలట్లేదు. ఇంక ఈ విధంగా అయితే నేనైతే ఇత్తడివి రాగి సామాన్లు అయితే క్లీన్ చేసుకున్నాను. ఆ వాటర్లో భలే వచ్చాయి అనమాట. ఇంకా మీకు కానీ టిప్ నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video.